Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మార్నింగ్ సెషన్లో జరిగిన SA mathematics paper అనేది ఏ విధంగా వచ్చింది, ఏ ఏ బిట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, సో కంప్లీట్గా టాపిక్స్ గురించి అయితే మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ఈజీగా వచ్చిందా పేపర్, మోడరేట్గా ఉందా, టఫ్గా ఉందా అనే టాపిక్స్ గురించి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్. సో ఫర్దర్గా మీకు కూడా యూజ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో దాని గురించి మనకు అభ్యర్థులు అయితే చెప్పిన దాని ప్రకారం అంటే ఇప్పుడు ఎక్కువ మంది అయితే మనకైతే టచ్లో లేరు. సో కొంచెం సమయం అయిన తర్వాత మిగతా క్వశ్చన్స్ అనేవి కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. బట్ ఇప్పటి వరకు అయితే ఎలా ఉంది పేపర్ కంటెంట్ చూసుకుంటే కనుక, సో కంటెంట్ అనేది మోడరేట్గా వచ్చిందని చెప్పారు. మరీ అంత ఈజీగా లేదు, మరీ డిఫికల్ట్గా లేదు, మోడరేట్గా ఉందని చెప్పేస్తారు. సో బిట్స్ అనేవి ఎక్కువగా అకాడమీ బుక్స్ నుంచి తీసుకున్నారంట. సో 100% అకాడమీ బుక్స్ అనేది ప్రాపర్గా ప్రిపేర్ అవుతే కనుక మీరు ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇంటర్ నుంచి ఎలాంటి సిలబస్ అయితే ఇవ్వలేదని చెప్పేసి చెప్పడమే జరిగింది. వస్తే కనుక ఒక 5 to 10%, 5% అనేది ఇంటర్ నుంచి రావచ్చు మేబీ. అన్నీ కూడా అకాడమీ బుక్స్ నుంచి వచ్చినాయని చెప్పేసి చెప్పారు. So GK and current affair నుంచి చూసుకుంటే కనుక గన్ షాట్ క్వశ్చన్స్ ఇచ్చారని చెప్పేశారు, మోడరేట్గా ఉందని చెప్పారు. గన్ షాట్ క్వశ్చన్స్ డైరెక్ట్ 10కి. సో అలా చెప్పడమే జరిగింది. సో మరి కంప్లీట్గా ఇంకా క్వశ్చన్స్ ఏంటి, అసలు ఏ క్వశ్చన్స్ వచ్చినాయి కూడా మీకైతే సాయంత్రం వరకు మీ ముందుకైతే తీసుకొస్తానండి. సో మనమైతే ఇంకా డీటెయిల్గా దీని గురించి అయితే చూద్దాం. ఇంకా చూసుకుంటే కనుక దాంట్లో సమ్ ఆఫ్ టాపిక్స్ గురించి మనం మాట్లాడితే కనుక, so India England test series ట్రోఫీని కొత్తగా వచ్చింది కదా నేమ్, దా నేమ్ ఏంటని చెప్పేసి క్వశ్చన్ ఒకటి వచ్చింది. ఇంకొకటి వ్యోమికా సింగ్ అనేది వారు ఏ బ్రాంచ్, ఏ శాఖకి చెందిన వారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారంట. ఈ క్వశ్చన్ రెండు క్వశ్చన్లు అయితే మనకైతే తెలిసినాయి. మెథడాలజీ గురించి చూసుకుంటే కనుక మెథడాలజీ అనేది అంత ఈజీగా రాలేదని చెప్పేసి చెప్పడమే జరిగింది. లిటిల్ బిట్ టఫ్, కొంచెం టఫ్గా ఉందని చెప్పేసి చెప్పారు. బట్ అకాడమీ బుక్స్ ప్రిపేర్ అవుతే కనుక అన్నీ ఆన్సర్ చేయొచ్చు అని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలియజేయడమే జరిగింది. సో మీరు ప్రతి ఒక్కరు కూడా అకాడమీ బుక్స్ని ఎక్కువగా ప్రిపేర్ చేయడానికి మీరైతే చూసుకోండి గైస్. అక్కడ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. లాస్ట్లో విట్స్ కూడా అందరూ కూడా ప్రాక్టీస్ అయితే చేయాల్సి ఉంటుంది. సో చేయాల్సిన బిట్స్ అన్నీ కూడా సో తప్పకుండా చేసుకోండి. మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను ఈవినింగ్ వరకు అయితే. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.